ఎలాంటి తప్పులు లేకుండా సక్రమంగా ఎల్ఆర్ఎస్ ప్రక్రియను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. బుధవారం ఆమె mahabubnagar జిల్లా భూత్పూర్ మున్సిపల్ పరిధిలో నిర్వహిస్తున్న ఎల్ఆర్ఎస్ ప్రక్రియను పరిశీలించారు. మున్సిపల్ పరిధిలో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ నిర్వహించేందుకు ఏర్పాటు చేసిన రెవెన్యూ, మున్సిపల్, నీటిపారుదల శాఖ బృందంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం వెనుక వైపు ఉన్న స్థలంలో నిర్వహిస్తున్న ఎల్ఆర్ఎస్ ప్రక్రియను తనిఖీ చేశారు. ఎల్ఆర్ఎస్ బృందంతో ఆమె మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ ఎలా చేస్తున్నారని, వారు చేస్తున్న ప్రక్రియను తనిఖీ చేశారు. అంతేకాక ఎల్ఆర్ఎస్ కై వచ్చిన దరఖాస్తులపై మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్లతో ఆరా తీశారు. రెవెన్యూ అధికారులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్ లో భాగంగా సర్వే నెంబర్, భూమి విస్తీర్ణం ఇప్పటి వరకు ఎంత చేశారు, చేసిన వివరాలు కరెక్టా కాదా అన్న వివరాలను తనిఖీ చేశారు. అలాగే నీటిపారుదల శాఖ అధికారులతో ఆమె మాట్లాడుతూ మొత్తం ప్రక్రియ ప్రభుత్వం రూపొందించిన నియమ నిబంధనల ప్రకారమే జరగాలని చెప్పారు. భూత్పూర్ మున్సిపాలిటీలో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ సవ్యంగా నిర్వహిస్తుండడం పట్ల ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంను సందర్శించారు. పాఠశాలలోని కిచెన్, స్టోర్ రూమ్ను, అలాగే విద్యార్థులకు అందిస్తున్న భోజనం నాణ్యత, హాస్టల్ టాయిలెట్స్, ఆట స్థలాన్ని అన్నింటినీ తనిఖీ చేశారు. అంతేకాక విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడి భోజనం ఎలా ఉందని, కేజీబీవీలో సౌకర్యాలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. మెన్యూ ప్రకారం భోజనం పెడుతున్నారా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ఆవరణలో రీసైక్లింగ్, ఆర్ఓఆర్ వాటర్ ప్లాంట్ తనిఖీ చేసి లీకేజీ అవుతుండగా దాన్ని మరమ్మతులు చేపట్టాలని సూచించారు. పాఠశాలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ప్రభుత్వ మెన్యూ ప్రకారం భోజనం పెట్టాలని, అంతేకాక విద్యార్థుల ఆరోగ్యం పట్ల, విద్య పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ప్రిన్సిపల్కు, ఉపాధ్యాయులకు సూచించారు.
ఉన్నాయి మేడం, ఇక్కడ ఉన్నాయి మేడం.
సరే, మీరు పెట్టే బ్రేక్ఫాస్ట్ అన్నిట్లో ఏది బాగుంటుంది? నేను మొన్న ఒక స్కూల్కి వెళ్తే ఇడ్లీ బాగాలేదు, సాటర్డే సాటర్డే పెట్టారు. సో ఏముండదా? ఎప్పుడో ఒకసారి పెడతారు. ఎగ్ ప్రేయర్లో చెప్పాలా? ఏమని చెప్పాలి? అచ్చా, మా పేర్లన్నీ నేర్పిస్తారా మీకు?
Audio Jungle.